నమస్తే, ఇంతకు ముందు epics explained ఛానెల్లో కలి కథ గురించి చూశాము. ఇప్పుడు తదుపరి కథను చూడండి. కలియుగంలో స్వార్థం, మోసం రాజ్యం చేస్తున్నప్పుడు ఆశ అన్నది కనిపించదని అనిపిస్తుంది. కానీ పురాణాలు ఒక వాగ్దానం చేస్తాయి. విష్ణువు చివరి అవతారమైన కల్కి వస్తాడు, ప్రపంచాన్ని సమతుల్యం చేస్తాడు, ఒక కొత్త యుగాన్ని ప్రారంభిస్తాడు. కలియుగం అనేది అంధకారం నిండిన యుగం. ఇక్కడ మనుషులు స్వార్థం మరియు నీచ ప్రవర్తనల బందీలుగా జీవిస్తున్నారు. యుద్ధాలు ఆగకుండా జరుగుతాయి, రాజులు మోసంతో పాలించుకుంటున్నారు, ధర్మం పూర్తిగా కనిపించదు. కాని పురాణాల్లో ఒక వాగ్దానం ఉంది. కల్కి అవతారం రూపంలో విష్ణువు అవతరించి పాపాలను నశింపజేస్తాడు, ధర్మం వెలుగును తిరిగి తీసుకువస్తాడు. కల్కి సంభల అనే గ్రామంలో జన్మిస్తాడు. కలియుగం కలుషితం చేయని గ్రామం అది. అతను దైవ జ్ఞానంతో పెరుగుతాడు మరియు చిరంజీవి అయిన పరశురాముని దగ్గర శిక్షణ పొందుతాడు. ప్రపంచం పూర్తిగా ధ్వంసం అవ్వడానికి సమీపించినప్పుడు కల్కి పైకి వస్తాడు. తన దివ్య ఖడ్గం మరియు తెల్ల గుర్రంతో మంచి మనుషులను ఒకచోట చేర్చి చెడుపై పోరాటానికి సిద్ధమవుతాడు. కల్కి మరియు కాళి మధ్య జరిగే యుద్ధం ఆకాశాన్ని కదిలిస్తుంది. కాళి అనేది మనుషుల చెడు ప్రవర్తనలకు ప్రతిరూపం. తన దివ్య ఖడ్గంతో కల్కి అంధకారాన్ని చీల్చి చెడును ఎదుర్కొంటాడు. తన దివ్య శక్తితో కల్కి కాళిని ఓడించి ప్రపంచాన్ని చెడు నుండి శుభ్రం చేస్తాడు. ధర్మం వెలుగు తిరిగి వెలుగుతుంది. కాళి ఓడిపోయిన తరువాత కల్కి ధర్మాన్ని పునరుద్ధరిస్తాడు. సత్యయుగం మొదలవుతుంది. అది నిజం, పవిత్రత మరియు జ్ఞానం నిండిన యుగం. మనిషి మరోసారి మంచితనంతో జీవనం ప్రారంభిస్తాడు. కల్కి కథ మనకు తెలియజేస్తుంది, అతి చీకట్లో కూడా ఆశ ఉంటుంది. మనలోని వెలుగును మేల్కొలపడం, మంచి ప్రపంచాన్ని నిర్మించడం మన కర్తవ్యం.